నమస్తే మామాస్, welcome back to my new food video. మన బ్యాచులర్ బాబుల కోసం సరికొత్త వంటకంతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే ఐటెం పేరు వచ్చేసి godhuma pindi dosa. దీన్ని ప్రిపేర్ చేసుకోవాలంటే ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద షో అవుతున్నాయి, అవన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, ఈ 1/4 కప్పు బియ్య పిండి, ఈ రెండు మిక్స్ చేసేసి దాని తర్వాత దాంట్లో జీలకర్ర, కారం, ఉప్పు వేసిన తర్వాత ఈ మూడు మిశ్రమాలు మంచిగా ఆ పిండ్లతో మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత 2 గ్లాసెస్ వాటర్ యూజ్ అవుతుంది దీనికి. అంటే 2 గ్లాస్ అంటే 2 గ్లాస్ పర్టికులర్ కాదు, మనకు మెయిన్ ఉండలు పోవాలి, పిండి జారవ్వాలి. అండ్ మెయిన్ థింగ్ మామాస్, నేను మీకు చెప్పడం మర్చిపోయాను, నేను అక్కడిక్కడ చాలా దగ్గర చూశాను, సోడా ఉప్పు వేసేస్తారు. ఈ దోశల్లో కూడా సోడా ఉప్పు వేసేస్తారు, మంచిగా టేస్టీగా క్రిస్పీగా రావాలి. వాళ్ళ పిండ కూడా వాళ్ళ తద్దినం, అదంతా వేస్ట్ మాటలు, పొట్ట నొప్పి వచ్చేస్తుంది. మీకు ఎంత వీలైతే అంత వీలైనంత అది సోడా ఉప్పుని పక్కన దొబ్బెట్టండి, అది చాలా హెల్త్ ఖరాబ్ చేస్తుంది. అందుకే మనకి బ్యాచిలర్ బాబులకి పొట్ట నొప్పి వచ్చేది ఇదే మెయిన్. బయట ఫుడ్ తినేసి పొట్ట నొప్పి రాకూడదు అంటే ఆ సోడా ఉప్పుని సైడ్ పడేసి మన పిండి జారైందా లేదా అని చూసుకోవాలి. మంచిగా జారైంది అనిపిస్తే 10 నిమిషాలు ఆ పిండిని సైడ్ పెట్టాలి. 10 నిమిషాల్లో మన ఈజీ కుకింగ్లో పాత వీడియోలు ఉంటే అవి మంచిగా చూసుకొని రిటర్న్ వచ్చి మన పిండి జారైందా లేదా అని మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అండ్ రెగ్యులర్ దోశ పిండి కంటే ఈ దోశ పిండి కొంచెం జారుగా ఉండాలి. జారుగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ వెలిగించి పైన పెనం పెట్టేసి ఆనియన్ మంచిగా రాసేసి దాని తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి నీట్గా. నీట్ అప్లై చేసుకున్న తర్వాత గరిటతో పిండి తీసుకొని, పిండి తీసుకున్న తర్వాత పెనం మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. మధ్యలో బొక్క వస్తుంది, ఆ బొక్కని పూడ్చిపెట్టాలి. ఎలాగో మన లైఫ్లో బొక్కలన్నీ ఫీల్ చేసుకోలేమా, మా కనీసం దోశ బొక్కనని ఫీల్ చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసి హైలో పెట్టేసి కాసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత మళ్ళీ దాన్ని ఉల్టేసేసి ఆ సైడ్ కూడా మంచిగా వేగిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతే, వెరీ సింపుల్. అండ్ ఈ దోశ కాంబినేషన్ వచ్చేసి ఆవకాయ. ఎలాగో బ్యాచిలర్ బాబు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చే కామన్ది ఆవకాయ. ఆ ఆవకాయతో ఈ దోశ నంచుకొని తింటే మస్తు ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకూడదంటే మన ఈజీ కుకింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి. Thanks for watching మామాస్.